శరత్ అలాగే తన భార్య జాహ్నవి వాళ్ళిద్దరూ కూడా అలా కారులో వస్తూ ఉంటారు. అలా కారులో వస్తూ వస్తూ వాళ్ళైతే సరదాగా కబుర్లు చెబుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో గంగ అయితే అదే రోడ్డు మీద ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక గంగ నిండు గర్భిణీలా ఉండి ఆ ఆటోలో అయితే హాస్పిటల్కి వెళ్తూ తనైతే వస్తూ ఉంటుంది. అలా ఆటోలో వస్తూ ఉండగా ఇంతలో తన చేతిలో అయితే గంగాధర్ గంగా ఫోటోలు చూసి తనైతే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక శరత్ అలాగే జాహ్నవి వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే జాహ్నవితో ఇలా అంటూ ఉంటాడు. బ్యాక్ సీట్లో కూర్చోమంటే ఫ్రంట్ సీట్లో కూర్చున్నావే అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జాహ్నవి అయితే నువ్వు, నేను, మన బిడ్డ, మన ముగ్గురం కలిసే ఉండాలి, అందుకే నేను ఫ్రంట్ సీట్లో చూ కూర్చున్నాను అంటూ శరత్ కౌగిట్లో తనైతే కౌగిలించుకుంటుంది. ఇక గంగ అయితే ఆ ఫోటోను చూస్తూ ఆ ఫోటో అయితే గాలికి ఎగిరిపోతుంది. ఎగిరిపోవటంతో ఆటో ఆయన్ని అన్న అన్న ఒక్కసారి ఆటో ఆపవా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆటో ఆయన అయితే ఆటోని ఆపుతాడు. ఇక గంగ ఆ ఫోటోని నెతుకుతూ తనైతే దిగుతుంది. దిగటంతో తనైతే అలా ఆ ఫోటోని నెతుకుతూ ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పి నెతుకుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న జాహ్నవి అయితే ఒక్కసారిగా వాటర్ తాగుతుంది. తను వాటర్ తాగుతూ తాగుతూ ఉంటే అక్కడ ఉన్న శరత్ అయితే దగ్గరుండి వాటర్ని తాగిస్తూ ఉంటాడు. తాగిస్తూ ఉండగా కారుని అయితే ఎలా డ్రైవ్ చేస్తున్నాడో చూసుకోకుండా తనైతే అలా తాగిస్తూ ఉంటాడు. ఇంతలో ఎదురుగా అయితే గంగ అక్కడ కడుపుతో నిండు గర్భిణి అయితే తనైతే నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. ఇక శరత్ అది చూసుకోకుండా గంగని కారుతో ఒక్కసారిగా ఢీ కొడతాడు. ఢీ కొట్టడంతో అక్కడ ఉన్న జాహ్నవి అయితే శరత్ ఏం చేస్తున్నావు ఒక్కసారి చూడు అటు అని చెప్పి అంటుంది. దాంతో గంగ అయితే అక్కడ కింద పడిపోతుంది. ఇక వెంటనే శరత్ అలాగే జాహ్నవి వాళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ గంగ దగ్గరకు వచ్చి గంగని లేపుతూ ఉంటారు. ఇక గంగని కాపాడాలని వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇక గంగ అయితే అక్కడే అలా నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. అలా గంగ తన గతాన్ని అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెబుతుంది. ఇక గంగ అయితే నొప్పులతో బాధపడుతూ ఉంటే శరత్ అలాగే జాహ్నవి వాళ్ళిద్దరూ కూడా గంగ దగ్గరకు వచ్చి గంగని హలో ఏమైంది, హలో మీకు ఇప్పుడు ఎలా ఉంది, పర్వాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే ఏడుస్తూ నొప్పులతో బాధపడుతూ తనైతే ఘోరంగా ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శరత్ అలాగే జాహ్నవి వాళ్ళిద్దరూ కూడా గంగని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక వాళ్ళైతే ఆ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి గంగని అయితే అడ్మిట్ చేయాలని అనుకుంటారు. అలా గంగ అయితే తన గతం గురించి చెప్పి తను జాహ్నవి ప్లేస్లో ఎందుకు ఉందో అవన్నీ కూడా చెబుతూ ఉంటుంది. ఇక జాహ్నవి అలాగే గంగ వాళ్ళిద్దరూ కూడా ఒకేసారి డెలివరీ అవ్వటంతో జాహ్నవి చనిపోవటంతో బగీని జాహ్నవి పెం గంగ పెంచుతూ ఉంటుంది. ఇక గంగ కూతుర్ని అయితే అక్కడి నుండి వేరే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోవటంతో గంగ అయితే చిన్నప్పటి నుండి బగీని తానే పెంచుతూ పెంచి పోషించి వచ్చానని తన ఫ్రెండ్ మాలవికతో చెబుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.